చేసిన సేవలు వృధా అవ్వవని గుర్తింపునిస్తాయన్నారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. విజయనగరం జిల్లా స్థానిక రాయల్ కన్వెన్షన్ లో పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ 2025 ప్రధానోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి హాజరయ్యారు. ముందుగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి, రాష్ట్ర ప్రభుత్వ విప్ కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి జ్యోతి ప్రజ్వలన చేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉత్తమ సేవలు అందించిన వారికి ప్రశంసా పత్రాలను అందించారు. మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సేవలు అభినందనీయమని, కష్టపడి పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వం గుర్తిస్తోందన్నారు. చెత్తరహిత మున్సిపాలిటీలుగా తీర్చిదిద్దే బాధ్యత పారిశుద్ధ్య కార్మికులకు ఉందన్నారు.
వసంతరావు. ఆ తర్వాత డబ్బీవీధి కేజీబీవి జిఎల్పురం.
మనందరం కూడా భారతదేశం 5 ట్రిలియన్ ఎకానమీలో ఉంది, 4వ పెద్ద ఎకానమీ ఉంది, జీడిపిలో ముందుకు వెళ్తున్నాం, అన్ని విషయాలు బాగానే ఉన్నాయి. కానీ క్లీన్లీనెస్లో భారతదేశం ఇండెక్స్ చూస్తే చాలా చిట్ట చివరన ఉంది. దానికి కారణం ఎవరండి? దానికి కారణం ఎవరండి? మనమే. చెత్త ఎక్కడి నుంచి వస్తుంది? చెత్తకి వెళ్ళేటప్పుడు ఒక చెత్త బుట్ట పక్క నుంచి కానీ ఒక ఏదైనా అటువైపు వెళ్తే అందరూ ముక్కు మూసుకుంటారు, లేకపోతే అడ్డంగా పెట్టుకొని వెళ్తారు. ఒక్కసారి ఆలోచించండి, అది ఎక్కడి నుంచి వస్తుంది? మన ఇంటి నుంచే వస్తుంది. చెత్త కొత్తగా ఎక్కడి నుంచి పుట్టదు, మన ఇంటి నుంచే. సాలిడ్ వేస్ట్ కానీ అలాగే లిక్విడ్ వేస్ట్ కానీ ఖచ్చితంగా ప్రతి ఇంటి నుంచి వచ్చేదే. ప్రపంచ దేశాలు ఏం చేస్తాయంటే ఏ దేశం నుంచి ఏ ఇంటి నుంచి వస్తుందో వాళ్ళే దానికి రెస్పాన్సిబుల్. కొన్నిసార్లు ఆశ్చర్యం వేస్తుంది, 6 బిన్నులు 7 బిన్నులు పెట్టుకుంటారు. మన వాళ్ళు 2 బిన్నులు కూడా పెట్టరు. పెడితే ఒక బిన్నుకు ఉంటుంది, అది డిఫరెంట్ డిఫరెంట్గా వాడతారు. ప్రతి ఇంటికి ఒకటే సూత్రం అండి, మీ ఇంట్లో మీ ఇంటి నుంచి వచ్చే తడి చెత్తని పొడి చెత్తని మీరు సపరేట్ చేయగలిగితే ఎవరైతే గ్రీన్ వారియర్స్ ఉన్నారో గ్రీన్ వారియర్స్ పని చాలా సులభం అవుతుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం క్యాంపు కార్యాలయంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్య